నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు ఇంత పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు నాకు ఆశీర్వాదం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు ఈరోజు కాక వెంకటస్వామి గారిని చాలా గుర్తు చేసుకుంటున్నాను ఎందుకంటే వారిని మనసులో పెట్టుకొని నాకు పెద్దపల్లి ప్రాంతం ప్రజలందరూ నాకు ఈరోజు ఆశీర్వాదం ఇవ్వడం జరిగింది అదేవిధంగా వివేక్ గారిని కూడా గుర్తు చేసుకొని వారు చేసిన మంచి పనులు గుర్తు చేసుకొని నాకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన ప్రతిపల్లి ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు ఖచ్చితంగా నేను కష్టపడి కృషి చేసి ప్రతిపల్లి పార్లమెంట్ అభివృద్ధి కోసము కష్టపడి పనిచేస్తా అని చెప్పి మళ్ళొకసారి మీ అందరికీ తెలియజేస్తూ ఇక్కడ మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు మన ఎమ్మెల్యేలు అందరూ సహకారంతో ఈరోజు మంచి మెజారిటీ ఇచ్చి పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలు నాకు ఆశీర్వాదం ఇచ్చినారు ఖచ్చితంగా నేను ఈ బాధ్యతని మంచి బాటులో అభివృద్ధి బాటులో పనిచేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మా కాంగ్రెస్ కార్యకర్తలందరికీ అందరికీ హృదయపూర్వంగా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుతూ మంచి పని చేసి గత పది సంవత్సరాలు ఏదైతే పెద్దపల్లి ప్రాంతానికి అన్యాయం జరిగిందో ఇప్పుడు వచ్చే కాలంలో ఖచ్చితంగా న్యాయం చేసి పోరాడి మరి నిధులు తీసుకొస్తా అని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తాం ధన్యవాదాలు థ్యాంక్ యూ